ఆద్యను రామలక్ష్మి కొట్టిందని ఆద్య చెప్పిందంటూ జానకి రఘురాం వాళ్ళ దగ్గరికి వస్తుంది. ఇకప్పుడు రఘురాం, నా కూతురు చీమకు కూడా హాని చేయదు, అటువంటిది తన మీద నింద వేస్తుందా అని చెప్పి రఘురాం అంటూ ఉంటాడు. ఇప్పుడు ఆద్యకి ఎలా ఉందమ్మా అని చెప్పి రామలక్ష్మి జానకిని అడుగుతూ ఉంటుంది. నీ మీద నింద వేయాలని చూసిన దాని బాగోగుల గురించి అడుగుతావేంటి అని చెప్పి పద్మ అంటూ ఉంటుంది. నాన్న, ఇప్పటి వరకు జరిగిందంతా కూడా మర్చిపోదామని చెప్పి రామలక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. ఆ తర్వాత రఘురామ్, పద్మ నువ్వు ఇంట్లోకి వెళ్ళి హారతి పళ్ళెం తీసుకురా అని చెప్పి అంటూ ఉంటాడు. అలా దేవుడి దగ్గర ఉన్న హారతి పళ్ళాన్ని పద్మ తీసుకుని వస్తుంది. అమ్మ రామలక్ష్మి, దేవుడి హారతి మీద ప్రమాణం చేసి నువ్వు ఆద్యని కొట్టలేదని చెప్పు అని రఘురామ్ అంటూ ఉంటాడు. ఇక దాంతో రామలక్ష్మి హారతి మీద ప్రమాణం చేస్తూ ఉంటే జానకి ముందుకు వచ్చి దేవుడి హారతి మీద ప్రమాణం చేస్తూ, హారతి మీద ప్రమాణం చేసి చెప్తున్నాను, నా కూతురు ఎటువంటి తప్పు చేయలేదు అని జానకి అంటూ ఉంటే రామలక్ష్మి జానకిని పట్టుకొని ఏడుస్తూ ఉంటుంది.